సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయం నుంచి ఒక గేట్ అయితే రాత్రి అర్ధరాత్రి అప్పుడు 1:30 ఆ సమయంలో గేట్ అయితే చైన్ తెగిపోయి కొట్టుకుపోయిందనమాట. దీనికి గల కారణాలు అయితే వివరిస్తానమాట. ముందుగా నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. ఎందుకు ఇలా జరుగుతుందంటే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారన్నమాట. నాకు తెలిసిన మటుకు పొద్దున్నే రాత్రే అర్ధరాత్రి అప్పుడే వీడియోలు కూడా పెట్టారనమాట. ఎందుకంటే రైతులను అలర్ట్ చేయమని. చాలామంది ఈ చెప్పడం ఏమిటంటే ఈ కర్నూలు జిల్లా వారికి నందవరం, కౌతాలం, కోసిగి, మంత్రాలయం రైతులకు వాళ్ళు హెచ్చరిస్తున్నారు అనమాట ఆ ఊర్లకు. ఎందుకంటే డైరెక్ట్ అక్కడికే నీళ్ళు అనేటివి వదలడం జరిగింది. ఎందుకు వచ్చేసి ఈ గేట్ కొట్టుకుపోవడం వల్ల ఆ జిల్లాకే ఎక్కువగా నష్టమవుతుందని చెప్తున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడ జలవనరుల శాఖ మంత్రి శివరాజ్ గారు నిన్న రాత్రి అంటే అర్ధరాత్రి ఈరోజు వీడియో చేయడం జరిగిందనమాట. ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్తున్నాడంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 65,000 క్యూసెక్కుల నీరైతే వృధాగా పోతుంది నదిలో నుంచి. దీన్ని ఆపడానికైతే ప్రత్యామ్నాయ గేట్లు అయితే లేవన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లోన ఇంతకుముందు అయితే తాత్కాలికంగా ఏదన్నా అడ్డు పెట్టడానికైతే రబ్బరు గేట్లు అయితే పెట్టడానికి అవకాశం ఉండే. ఇప్పుడు అక్కడికి పోలేని పరిస్థితి. ఎందుకంటే 104 టీఎంసీలతో నిండు కుండలా ప్రవహిస్తుందనమాట. నిన్నటికి చూసుకున్నట్లయితే 96, 98 టీఎంసీలు అయితే అట్లా ఉన్నాయన్నమాట. పైనుంచి వరద ఉధృతి కొనసాగడం వల్ల అక్కడ కర్ణాటక ఎగునున్న ప్రాంతాలన్నీ <clears throat> వర్షార్పణమైనాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరదలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ గేటు కొట్టుకొని పోవడం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఇది ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి అలా జరిగినా అయినా అప్పటికి అంత ఉధృతి లేకపోవచ్చు, కానీ ఈసారి అయితే చాలా ఉధృతిగా ప్రవహిస్తుందన్నమాట తుంగభద్ర నది. ఎందుకంటే దాని ఉగ్ర రూపానికి తట్టుకోలేక ఇంకా ఒక 2 గేట్లకు కానీ చాలా ఇబ్బంది అవుతుందని చాలా మంది అయితే అధికారులు అయితే పేర్కొంటున్నారన్నమాట. అక్కడికి హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి ఈ గేట్లు తేవడానికి కూడా చాలా మంది ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ మన పయ్యావుల కేశవ్ అంటే ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా పొద్దున ఒక వీడియో అయితే చేయడం జరిగింది. వాళ్ళతో మాట్లాడినాము. ఈ అనంతపురం, ఈ కుడేరు మండలాలకి, ఈ తాడిపత్రి మండలాలకి తుంగభద్ర జలాశయం నీరు అయితే పోవడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఇది చాలామంది మిర్చి రైతులకు ఇబ్బందిగా గురవుతుందన్నమాట. ఎందుకంటే అక్కడ గేటు తెగిపోయినట్లయితే నీళ్ళు ఎక్కువని చాలామంది అయితే భయభ్రాంతులకు గురవుతున్నారు. దాని గురించి సహాయక చర్యలు అయితే చేపడతామని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర వారి కంటే ఇది కర్ణాటక వారు చేస్తేనే దీనికి సొల్యూషన్ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే మన రాష్ట్రానికి వాళ్ళ రాష్ట్రానికి తేడా అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నీరు అయితే చాలా వృధాగా పోతుంది నదిలోకి. అంటే వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట నీళ్ళు. ఎందుకంటే ఇన్నాళ్ళు నీళ్ళు లేవనుకున్నాము, ఇప్పుడు నీళ్ళు అధికంగా రావడం వల్ల గేట్లు కొట్టుకొని పోవడం చాలామంది రైతులకైతే చాలా నదీ ప్రవాహక పరిహారక ప్రాంతాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కో ఊరు ఒక్కో ఊరు మునిగిపోవడానికి కూడా చాలా అవకాశం ఉన్నాయన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కర్నూలు, కోసిగి, ఈ కౌతాలం, ఈ నందవరం, మంత్రాలయం ఈ ఏరియాలో అయితే ఫుల్గా నీరు అనేటివి ఆ డ్యామ్ నుంచి రావడం జరుగుతుందన్నమాట. అక్కడున్న రైతులైతే ఇబ్బందికి గురవుతున్నారు చాలామంది. ఈ గేట్ అనేది మళ్ళీ కూర్చోబెడితే ఈ నీటి వరదనైతే నిలబెట్టడానికి అయితే అవకాశం ఉందన్నమాట. అందుకే అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చానమాట. చాలామంది రైతులు కూడా కాస్త చూసుకొని వెళ్ళండి అన్న, ఎందుకంటే చాలామంది ఈ మోటార్ స్టార్ట్ చేసి నీరు వచ్చినాయి కదని చాలామంది పోతున్నారు, దాంట్లో కొట్టుకొని పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల్ని కాస్త దూరంగా పెట్టండి, ఈ కాలువల దగ్గరగా ఉండేవద్దండి. ఎందుకంటే చాలామంది ఈ ఆదివారం సెలవు అవడంతో చాలామంది అయితే అక్కడికి వెళ్తుంటారనమాట. ఈత కొట్టడానికో లేకుంటే చేనులకు చూడడానికి వెళ్ళిన రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నా ఛానల్ తరఫున ఇదే విన్నపం అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.